Nalgonda లిమిట్స్లో అర్జాలబావి గ్రామ శివారులో నిధి పైపుల మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉంది. 7వ తారీఖు రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి దాని యొక్క గేటు తాళాలు పగలగొట్టి దాంట్లో ఎవరు లేరు వాచ్మెన్, దాంట్లో ఉన్నటువంటి ఈ పైపులకు తయారు చేసేవి ఇత్తడి సైజర్లు, అదేవిధంగా అమరాన్ కంపెనీకి సంబంధించిన బ్యాటరీలు, యూపీఎస్ బంచ్ కేబుల్ వైరు, అదేవిధంగా కాపర్ వైరు ఒక 50 కేజీల వరకు ఉంటుంది. వీటితో ఈ వస్తువుల్ని దొంగతనం జరగడం జరిగింది. ఇన్వెస్టిగేషన్లో భాగంగా మన డిఎస్పి శివరామరెడ్డి గారు, నల్గొండ డిఎస్పి గారి ఆధ్వర్యంలో 3 టీములు ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్ఐ సైదాబాదు లోకల్ ఎస్ఐ గారు, సిఐ గారు రాఘవరావు గారు, అదేవిధంగా డిఎస్పి గారు 3 టీంలు ఏర్పాటు చేసి దీని మీద నిఘా చేస్తే ఉంచాము. నిన్న రాత్రి మన సిఐ గారు, ఎస్ఐ గారు వెహికల్ చెక్ చేస్తున్నారు. ఈ చెర్లపల్లి దగ్గరలో ఎర్లీ మార్నింగ్ చేస్తున్నారు. బుద్ధారం రోడ్డు చెర్లపల్లి గ్రామ శివార్లో ఈరోజు ఎర్లీ మార్నింగ్ వెహికల్ చెక్ చేస్తుంటే ఒక ఆటో వీళ్ళని చూసి ఆపితే ఆపకుండా పారిపోవటానికి ప్రయత్నం చేశారు. మన వాళ్ళు సీజ్ చేసి దాన్ని పట్టుకున్న తర్వాత అందులో ఉన్న వ్యక్తుల్ని ప్రశ్నిస్తే వాళ్ళు సరైన సమాధానం చెప్పట్లేదు. ఇక్కడ పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి వెరిఫై చేస్తే
మెటీరియల్ కూడా అందులోనే ఉంది సార్. మెటీరియల్ కూడా అందులోనే ఉంది.
ఉంది. అందుట్లో కూడా ఆ మెటీరియల్కు సంబంధించి కొంత ఆటోలో మెటీరియల్ కూడా ఉందన్నమాట. పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన తర్వాత విచారిస్తే వీళ్ళు ఆ దగ్గరలోని ఒక చెట్ల పొదల్లో దాచినట్టుగా మనకు అర్థమైంది. ఎందుకంటే అది